ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో సంకటహర చతుర్థికి విశిష్ట స్థానం ఉంది. శ్రావణ మాసంలో వచ్చే ఈ చతుర్థికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ శ్రావణ మాసంలో ఆగష్టు పన్నెండు మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. సిద్ధి యోగం, రావి యోగం, శివయోగం కలయిక జరగనుంది. కాబట్టి ఈ శ్రావణ చతుర్థి రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంతటి ప్రత్యేకమైన రోజున గణేశుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సమృద్ధి లభిస్తాయని నమ్మకం. మీకున్న అన్ని బాధల నుండి విముక్తి పొందుతారు. ప్రతి నెలలో ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది. అయితే శ్రావణ మాసంలో వచ్చే చతుర్థికి మాత్రం చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఆగష్టు పన్నెండవ తేదీన ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రావణ చతుర్థి రోజున పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి పటానికి గంధం రాసి పూలతో అలంకరించుకుని పూజ కోసం సిద్ధమవ్వాలి. ముఖ్యంగా గణపతి పూజలో ఎర్రని పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. గన్నేరు పూలతో కానీ మందార పూలతో కానీ పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టుకోవాలి. అలాగే పూజ గది ముందు ముగ్గు వేసుకోవాలి. తర్వాత ప్రమిదలో నువ్వుల నూనెను పోసి అందులో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. తరువాత పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రం పరిచి అందులో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, పదకొండు రూపాయి బిళ్ళలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ మూడు ముళ్ళు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే ఉంచాలి. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసే ప్రతి ఒక్కరూ ఓం గణపతయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి ఇంట్లో పూజ చెయ్యండి. ఇలా చేయడం వల్ల ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ రోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఈ గరిక ఆకులను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించాలన్నా ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న గణపతి పటానికి యాలుకలతో తయారు చేసిన ఒక మాలను వేయండి. పూజ పూర్తయిన తరువాత ఈ యాలుకల మాలను తీసి మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ధనాన్ని ఆకర్షించడంలో యాలుకలు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున చేసే పూజలో స్వామివారికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, అలాగే జామ పండును నివేదించవచ్చు. ఇవేమీ నివేదించలేని వారు గణపతికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. చివరిగా గణపతికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి గణపతికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేయాలి. తరువాత మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద వేసుకోవాలి. ఉదయం ఈ విధంగా పూజ చేసిన వాళ్ళు మరలా సాయంత్రం సమయంలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి మీరు గణపతికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో గణపతికి పరమాన్నం తయారు చేసి స్వామివారికి నివేదించండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూడా కూర్చోకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఈ రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతే ఉపవాసాన్ని విరమించాలి. ఈ విధంగా శ్రావణ చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరించండి. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ రోజున ఇంట్లో గణపతి వ్రతం చేయలేని వారు కనీసం మీ పూజ గదిలో దీపం వెలిగించి ఓం గం గణపతయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ శ్రావణ చతుర్థి రోజున లక్ష్మీదేవి, విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారు. అందుకని ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణిస్తారు. కాబట్టి ఈ శ్రావణ చతుర్థి రోజున వివాహం కాని వాళ్ళు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం అవుతుంది, మంచి సంబంధం కుదురుతుంది. ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. శ్రావణ చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.